హాయ్, ఈరోజు మనం ఒక సెన్సిటివ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. కొందరికి నచ్చచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. కానీ అవేర్నెస్ క్రియేట్ చేయడం ఒక డాక్టర్గా మా రెస్పాన్సిబిలిటీ కదా. ఎందుకంటే హాస్పిటల్లో మేము అన్ని బ్యాడ్ కేసెసే చూస్తుంటాం. అంటే పలాని విషయం వల్ల ఇబ్బందులు పడిన వారే మా దగ్గరకు వస్తారు. సో మేము ఇబ్బందిలో ఉన్న వారిని చూస్తాం కాబట్టి ఇలాంటి ఇబ్బంది మరెవరికి రాకూడదనే ఉద్దేశంతోనే ఈ అవేర్నెస్ వీడియో. టాపిక్ ఏంటంటే, సున్నుపిండి పిల్లలకి వాడచ్చా వద్దా? వాడితే ఏ నెల నుంచి వాడాలి? పెద్దవాళ్ళందరూ సున్నిపిండి చక్కగా వాడేవాళ్ళు, అప్పుడు రాని ప్రాబ్లమ్స్ ఇప్పుడు ఎందుకు వస్తాయి అని ఆలోచిస్తున్నారా? ఎన్విరాన్మెంట్లో చేంజెస్, జెనెటిక్స్లో చేంజెస్, జీనోమిక్స్లో చేంజెస్ వల్ల ఒకప్పుడున్నవి ఇప్పుడు లేవు, అప్పుడున్న జబ్బులు ఇప్పుడు లేవు, అప్పుడు ట్రీట్మెంట్ లేని జబ్బులకి ఇప్పుడు ట్రీట్మెంట్ వచ్చింది, అప్పుడు లేని అలర్జీస్ ఇప్పుడు వస్తున్నాయి. ఒకసారి సున్నిపిండి ఇంగ్రీడియంట్స్ చూద్దామా? కామన్ ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉంటాయి? పెసలు, శనగపప్పు, పసుపు, కర్పూరం. శనగపప్పు, పెసలు మనం రోజు తినే వస్తువులే, మరి దీనివల్ల హామ్ ఎలా జరుగుతుంది అని ఆలోచిస్తున్నారా? ఒకప్పుడు మనకి అలర్జీస్ అనేవి చాలా తక్కువగా ఉండేవి. బట్ చాలా చేంజెస్ వలన మన బాడీస్ కూడా ఈ మధ్య ఎక్కువగా అలర్జీస్ వచ్చేలాగా తయారయ్యాయి. సో శనగపిండిని లేదా పెసరపిండి ఉన్న ఈ సున్నిపిండిని ఎప్పుడైతే మన బాడీ మీద మనం అప్లై చేస్తామో మన స్కిన్ దాన్ని అబ్జార్బ్ చేసుకునే క్రమంలో రెండు విషయాలు జరగచ్చు. మొదటిది ఏంటంటే, అది తీసుకున్న దాన్ని సెల్ఫ్ యాంటీజెన్గా ఐడెంటిఫై చేసి అలర్జీ రాకుండా కాపాడచ్చు. మరికొందరిలో ఆల్రెడీ వాళ్ళకి అలర్జీ వచ్చే అవకాశం వాళ్ళ శరీరంలో ఉందనుకోండి జెనెటిక్గా, అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే దీన్ని ఒక అలర్జన్గా అది ఐడెంటిఫై చేసేసి సర్టెన్ ఇమ్యూన్ రెస్పాన్స్ని ఇచ్చి రెడీగా ఉంచుతుంది. ఎప్పుడైతే 6 నెలల తర్వాత మనం ఘనాహారాన్ని మొదలుపెట్టినప్పుడు ఇవన్నీ కూడా బేబీకి ఇస్తామో అప్పుడేమవుతుందంటే ఇంకాస్త ఎక్కువగా ఇమ్యూన్ రెస్పాన్స్ రావడం వల్ల బేబీస్కి ఫుడ్ అలర్జీస్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ రెండు టైప్స్ ఆఫ్ రెస్పాన్సెస్ ఎవరిలో వస్తాయో, ఎందుకు వస్తాయో మనం ముందే ప్రిడిక్ట్ చేయలేము. కాబట్టి జాగ్రత్తగా ఉండడమే మంచిది కదా. మరి టర్మరిక్, కర్పూరం సంగతి చూస్తే వాటి వల్ల లాభాలు లేవని నేను చెప్పట్లేదు, బట్ అవి స్కిన్ని డ్రై చేస్తాయనేది అయితే నిజం కదా. స్కిన్ ఎప్పుడైతే డ్రై అవుతుందో అప్పుడు skin more prone for infections and allergies అవుతుందన్నమాట. మనం దీన్ని జాగ్రత్తగా గమనించుకోవాలి. తర్వాత ఏ వయసు నుంచి వాడాలి అంటే, ఫస్ట్ 1 మంత్ బేబీ తల్లి పక్కనే ఉంటుంది కదా, సున్నిపిండేసి మరీ రుద్దేయాల్సిన అవసరం ఏముంటుంది చెప్పండి. మైల్డ్ కెమికల్ లేని సోప్తో స్నానం చేసుకుంటే సరిపోతుంది. అసలు ఫస్ట్ కొన్ని రోజులైతే అసలు సోప్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు, జస్ట్ వాటర్తో చేసినా కూడా సరిపోతుంది. ఆ స్కిన్ చాలా సెన్సిటివ్గా ఉంటుంది, అన్నెసెసరీగా మనం ఆ స్కిన్ బ్యారియర్ని డ్యామేజ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. 1 to 2 months wait చేయండి సున్నిపిండి లాంటివి వాడే ముందు.
తర్వాత సున్నిపిండి లాంటివి వాడుతున్నప్పుడు బేబీని ఫస్ట్ చక్కగా ఆయిల్ మసాజ్ చేయండి. ఆ ఆయిల్ కాస్త బాడీకి ఒక బ్యారియర్ లాగా ఉంటుంది, శరీరంలో తేమ ఎండిపోకుండా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఇవ్వడం ఇవ్వకపోవడం, వాడడం వాడకపోవడం మీ ఇష్టమే, బలవంతంగా ఎవరిని ఆపడం ఏం లేదు. బట్ దీనివల్ల ఉన్న కాన్సిక్వెన్సెస్ ఏంటి, ఉపయోగాలు ఏంటి మాత్రం చెప్తే మీ నిర్ణయం మీది. బలవంతంగా ఏ ఆచారాన్ని ఆపమని చెప్పము. దాంట్లో ఉన్న నెగిటివ్స్ మీ ముందుకు తీసుకొస్తే అలా సఫర్ అయ్యే కొందరు కూడా అవ్వకూడదనేది ఒక డాక్టర్గా మా ఆశ, అభిప్రాయం. సో హర్ట్ అవ్వకండి, ప్రాబ్లం ఉన్నవారిని చూస్తాం కాబట్టి ఫలానా ప్రాబ్లం మరీ ఇంకెవరికి రాకూడదనే ఉద్దేశంతోనే ఇలాంటి అవేర్నెస్ వీడియోస్. Thank you.
Me opinion కామెంట్స్లో చెప్పండి.